SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ Eicher 380 tractor అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా కనుక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అలాగే బెల్ని కూడా ఆల్లో అయితే పెట్టుకోండి. ముందుగా వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే 2018 గల మోడలు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదు. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా బాగుందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. వెహికల్కి ఎటువంటి చిన్న ప్రాబ్లం కూడా లేదనమాట. ప్రజెంట్ ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ కామారెడ్డిలో లోకల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో పిన్ అయితే చేసి పెడతాను. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకొని ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్రైజ్ వచ్చేసి 3,25,000 అయితే చెప్తున్నారు. 3,25,000 మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ కూడా ఉండొచ్చు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. చిన్న రిపేర్ కూడా లేదు వెహికల్కి. ఎవరికైనా ఈ యొక్క వెహికల్ పై ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్కి కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకొని అలాగే దాని యొక్క ఇంజన్ కండిషన్ కూడా చెక్ చేసుకొని వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి.